కొరపాడు రోడ్లు వివేకానంద హోల్సేల్ క్లాత్ దాటిన తర్వాత స్ట్రైట్గా రాజుపాలని పోయే రోడ్లో కొరపాడు రోడ్లో ఉండాం ఎర్రన్న కోటాల దగ్గర ఉండాం రెండు వేల పద్నాలుగు నుంచి గమనిస్తాను నేను తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఐదేళ్ళు సతాయించినారు ఈ పేదవాళ్ళను ఈ రోడ్డు విడల్పు చేస్తాము ఏ కార్యక్రమానికి అనిపిచెంట్ మున్సిపల్ హై స్కూల్లో వంద సంవత్సరాలనే సందర్భంగా ఆనాటి రాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు వస్తూ ఉంటే ఆయన వచ్చిపోయేదాని కోసము ఈ రోడ్డు అందంగా చేయాలంట ఈ ఊరి ప్రజల కోసం కాదు ఈ ఊరి ప్రజల కోసం కాదు ఈ రోడ్డు పెద్ద చేయాలని ఆ రోజు వాళ్ళు రాష్ట్రపతి వస్తున్నాడు కాబట్టి అందంగా చేయాల వీధి ముక్కాల్ ముక్కాలు సెంటు అర్ధ సెంటు ఒక సెంటు ఉండే ఈ పేదవాళ్ళ ఇండ్లు అడ్డమంట పడగొట్టి దీన్ని అందంగా చేయాలని ఆ రోజు ఆ రోజు వచ్చినారు ఈ ఏమన్నా ప్రభుత్వానికి సంబంధించిన బంజరు స్థలాలు అనుకుంటున్నారా లేకుంటే ఏమైనా డిగేటి పట్టాలనుకుంటున్నారా లేకుంటే ఏటి పరంబోకు అనుకుంటున్నారా ఎవనెబ్బ సొమ్ము అనుకుంటున్నారీ స్పష్టంగా ఈ స్థలాలన్నీ కూడా పట్టా భూమి ఇది ఆనాటి మాజీ ఎమ్మెల్యే కొప్పరపు సుబ్బరావు గారిది స్థలం కొప్పరపు సుబ్బారావు గారిది ఆర్యవైశ్య ఆయన స్థలములో ఎప్పుడో ఇది నిరుపయోగంగా ఇక్కడ కంపల్సరీ ఉండి చాలా నిర్మానుష్యంగా ఉండే ప్రదేశం బ్రతకలేక ఆనాటి బీదోళ్ళు ఈడ అర్ధ సెంటు ముక్కాలు చెంటు చెంటు చిన్న కొట్టం వేసుకొని నివాసం ఉన్నారు నా స్థలంలో మీరు ఆక్రమణ చేసుకొని ఆక్రమించుకొని వేసుకున్నారు నా స్థలాన్ని మీరు ఖాళీ చేయని అని చెప్పి కొప్పరవ సుబ్బారావు గారు అప్పట్లో చాలా సార్లు వీళ్ళను రిక్వెస్ట్ చేసినారు ప్రాధాయపడినారు వారి మధ్య జరిగిన సంభాషణ కొన్ని సంవత్సరాలు గడిచింది దాదాపుగా తొంభై తొమ్మిదో సంవత్సరం వరకు జరిగింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం వచ్చే నాటికి కొప్పరావు సుబ్బారావు గారు కొంతమంది పెద్ద మనుషులు పెట్టుకొని ఇక్కడ ఎవరైతే ఆక్రమించుకొని స్థలాల్లో నివా నివాసం ఉండారో వీళ్ళందరితో సర్దుబాటు చేసుకునేవాడు ఒక ఒప్పందం ఏం ఆ ఒప్పందం అంటే మీరు ఎటు ఆక్రమించుకొని ఇల్లు వేసుకున్నారు చిన్న చిన్న కొట్టమో రేకు నీళ్ళు వేసుకొని నివాసం ఉండారు మిమ్మల్ అందరినీ పొమ్మంటే మీరు పోకుని ఉన్నారు పేదవాళ్ళు మీ పట్ల నేను మానవతా హృదయంతో ఒక మధ్య దారికి వస్తూ ఉన్నాను ఆ దారి ఏదంటే నా భూమి విలువ సెంటు ఎంతైతే ఉందో అంత మీరు ఇవ్వలేకపోయినా కొంతలో కొంతైనా నాకు ఇదిగో ఈ పదివేల ఇరవై వేల సెంటుకు నాకు ఇచ్చి మీరు ఏ మేరకు అయితే ఉండారో దాని అట్టే రీసెర్చ్ చేపిస్తాను మీకు అని చెప్పి ఒక మధ్య మధ్యస్థంగా ఒక ఒప్పందం చేసుకున్నాడు కొప్పర సుబ్బరావు గారు వారి యొక్క మధ్యస్థపు ఒప్పందానికి ఆనాటి ఇళ్ళల్లో ఉండే పేదవాళ్ళందరూ కూడా అంగీకరించి ఆయనకు డబ్బులు కట్టి రీసెర్చ్ చేసుకునేదానికి ముందుకు వచ్చినారు ఆ ఒప్పందంలో భాగమే కొప్పరపు సుబ్బారావు గారికి ఆనాడు ఈ ఇళ్లలో ఉండే పేదవాళ్ళందరూ కూడా డబ్బులు చెల్లించి సెంటుకింతాన్ని చెల్లించి సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేయించుకున్నారు ఆ రిజిస్టర్ చేసుకునే డాక్యుమెంట్స్ ఇవన్నీ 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 సబ్ రిజిస్టర్ ఆఫీసులో డాక్యుమెంట్స్ ఇవన్నీ వీళ్ళ పేరుతో రిజిస్టర్ అయినట్టు ఒక్కొక్కరి పేరుతో సెంటు ముక్కాలు సెంటు ఒకటింకాల సెంటు ఇవన్నీ కూడా సబ్ రిజిస్టర్ ఆఫీసులో స్పష్టంగా దీంట్లో రాసి ఉండారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో పదివేల రూపాయలకు విక్రయ దస్తావేజు పొద్దుటూరు తాలూకా ప్రొద్దుటూరు టౌన్ ఎర్రనకొట్టాల్లో ఉండే నాగేశ్వరరావు గారి భార్య పద్మావతమ్మ గారికి సదరు టౌన్ సదరు టౌన్ శేసయ్య గారి వీధిలో ఉండే కొప్పర సుబ్బయ్య కుమారులు సుబ్బయ్య గారి సుబ్బరావు వయసు డెబ్బై ఆరు సంవత్సరాలు సుబ్బయ్య గారి ప్రభాకర్ రావు అంటే ఆయన కుమారులు వీళ్ళందరూ కలిసి వీళ్ళ పేరుతో రిజిస్టర్ చేయించినాయి మరి దీని పట్టా అంటారా మున్సిపల్ కమిషనర్ గారిని లేకుంటే ఈ ఊరు ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్న దీని పట్టా అంటారా డీగెట్ అంటారా మరి పట్టా స్థలం పెట్టుకొని వాళ్ళు డబ్బులు పెట్టి కొడి రీసెర్చ్ చేయించుకొని ఉంటే పద్నాలుగులో వెంకయ్యనాయుడు వచ్చాడు ఖాళీ చేయని చెప్పి దౌర్జన్యం చేసి భయపడించింది ఆ బుద్ధి మేము వచ్చి అడ్డపడితే మళ్ళీ పదహారులో వచ్చి రోడ్డు పెద్ద చేయాలా ఖాళీ చేయని చెప్పి మళ్ళీ ఆ బుద్ధి బెదిరించి ఆ బుద్ధి మేము వచ్చి పొక్లాండ్ మిషన్కి అడ్డపడుతీవి ఆ బుద్ధి అయిపోయింది నేను ఎమ్మెల్యే ఉన్న ఆ రోజు ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేగా దేవుని దేవాల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది ఆ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వీళ్ళు ఇళ్ళకాడికి ఎవరు రాలే ఏ అధికారి రాలే నీ ఇల్లు కొట్టేస్తాము స్థలం తీసుకుంటాము అని చెప్పి ఈ నీళ్ళకాడికి వచ్చి ఎవరు డిస్టర్బ్ చేయలే కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి రాజమల్లి శివప్రసాద్ రెడ్డి అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి పేదల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది కాబట్టి రాజమను వంద సార్లు వంద సార్లు రాజమల్ల పేదల పక్షాన్ని ఉంటాడు కాబట్టి పట్టాదారుల పక్షాన్ని ఉంటాడు కాబట్టి ఈ స్థలం జోలికి మేము రాలే ఒకవేళ ఈ స్థలం తీసుకొని రోడ్డు పెద్ద చేయాలనుకుంటే ఈ స్థలం విలువ సెంటు నలభై లక్షలు ఉంది ఇక్కడ సెంటు నలభై లక్షలకు తక్కువ లేదు ఇక్కడ సెంటు నలభై లక్షల రూపాయలు విలువ చేసే ఈ స్థలానికి మేమేగా రోడ్డు వెడల్పు చేయాలనుకుంటే సెంటు నలభై ఐదు లక్షల రూపాయలు పేదవాళ్ళకి ఇచ్చి విలువ తీసుకుంటాం అంతే తప్ప దౌర్జన్యం చేస్తారా మీరు గడే గడేకు ఎవడోసారంట అధికారి వయసు పిల్లకాయలు వచ్చేది నేను ఈ ఉద్యోగస్తుని ఆ ఉద్యోగస్తుని అనేది ఆడపిల్లలు బిట్లో వయసు బిల్లలు ఉంటారు కొలతలు వేసుకోవాలనేది పడగొట్టామనేది బయటికి పోవాలనేది రెండు వేలు ఇచ్చామనేది మీది కాదు అనేది డిగేటి పట్ట అనేది ఎమ్మెల్యే చెప్పినాడు అనేది రేపు అతను మిషన్ వస్తుంది సోమవారం ఒక వస్తుంది మంగళవారం వస్తుంది ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే ఇది మీకు ఇది మీకు న్యాయమా ఇది మీకు భావ్యమా ఇదేమన్నా ఆడపిల్లలు ఉండే ఇళ్ళలోకి మహిళలు ఉండే చోటికి గడి గడికి వచ్చి మీరు బెదిరించాల్సిన అవసరం ఏముంది అపర రాత్రి అర్ధరాత్రి నిద్ర లేకుండా సంవత్సరాల తరబడి వాళ్ళ పట్టాదారులను పట్టుకొని మీరు పీడిస్తారా మీరు నేను కమిషనర్ గారిని అడుగుతా ఉన్నా స్పష్టంగా మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది కమిషనర్ మల్లికార్జున గారు మీకు స్పష్టంగా చెప్తా ఉన్నాం మీరు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒక ప్రకటన చేయండి ఎర్ర కొట్టాలకు సంబంధించి రోడ్డు విస్తరణ మేము ఏదైతే చేయాలనో ఒకవేళ విస్తరణ చేయాల్సి వస్తే ఈ ప్రాంతంలో ఉండే పట్టాదాలు ఎవరు కూడా మేము డిస్టర్బ్ చేయము అగౌరవపరచము గౌరవంగా వాళ్ళని మున్సిపల్ ఆఫీస్కి పిలిపించుకొని వరి స్థలం ఎంత పోతుందో తెలుసుకొని ఇక్కడ మార్కెట్ వాల్యూ ఉందో ఆ ధర మీకు చెల్లించి మిమ్మల్ని మెప్పించి ఒప్పించి స్థలం తీసుకొని రోడ్డు వేస్తామే తప్ప మిమ్మల్ని బాధ పెట్టి కానీ దౌర్జన్యంగా కానీ మీకు డబ్బులు ఇవ్వకుండా కానీ మేము దౌర్జన్యం చేయము ఇది చట్ట విరుద్ధం అని చెప్పి ఒక ప్రకటన చేయాల్సిన బాధ్యత మున్సిపల్ కమిషనర్ గారికి ఉంది మున్సిపల్ కమిషనర్ గారు ఒకలాగా మాట్లాడతారు స్థానిక ఎమ్మెల్యే వరదరాజరెడ్డి గారు మరొకలాగా మాట్లాడతారు వీళ్ళందరూ పోయి వరదరాజరెడ్డి గారిని కలిసినారు ఈ బెదిరింపులు తట్టుకోలేక అయ్యమ్మాయి పడ పడగొడతారంట ఖాళీ చేస్తారంట అని అడిగితే ఆ పెదమని చెప్పిన మాట ఏం తెలుసినా ఆ పెదమనిషి చెప్పిన మాట ఈ పట్టా స్థలాల్లో మీది ఎవరు పడగొడతారు నేను అధికారంలో ఉండ నేను ఎమ్మెల్యేగా ఉండా నా వయసు ఎనభై ఐదు సంవత్సరాలు మీకు తండ్రి లాంటి వారిని మిమ్మల్ని నేను కాపాడుతా అని చెప్పాల్సిన ఆ పెద్ద మనిషి ఈ స్థలాలు మీ కాదు ఈ డీకేటీ పట్టాలు పరిదంగి తీరుతా అంటా అంట ఈ స్థలాలు మీ కాదు ఈ డీకేటి పట్టాలు ఎవరు అడ్డం వచ్చినా సరే పడగొట్టేదే పడగొట్టి రోడ్డు బేసి తీరుతా రోడ్డు వెడల్పు చేసి తీరుతా అని ఈ మహిళలతో ఆ పెద్ద మనిషి మాట్లాడతాడు ఇదేనా మీరు మాట్లాడాల్సింది ఇదేనా మీకు ఓట్లు ఎమ్మెల్యేగా మిమ్మల్ని ఎనభై ఐదు సంవత్సరాల వయసులో మీకు ఓటు వేయకూడదు ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఈ ప్రతి ప్రజలు మీకు ఓటు వేయడం అనేది వందకు వంద శాతం తప్పు నేను చెప్తాను కదా ఈ ప్రజలు వందకు వంద శాతం తప్పు చేశారు ఆయనకే కాదు నాకు ఎనభై ఐదులో వచ్చినాక నాకు కూడా ఓటు వేయకూడదు వయోభారంతో కాళ్ళు చేతులు మెదడు సక్రమంగా పనిచేయకుండా ఉండే స్థితిలో ఏమి ఉద్ధరిస్తాడని ఊరిని మీరు ఓటేస్తున్నారు అక్కడిది నీకు ఓటు వేసి ఈ ముసలి ముప్పును కూడా నీకు ఓటేసి గౌరవాన్ని ఇచ్చిన ఈ ఊరు ప్రజలకు ఈ వయసులో కూడా నీకు ఓటేసి గౌరవాన్ని ఇచ్చిన ఈ ఊరి ప్రజలకు నువ్వు మేలు చేకూరుస్తావా కీడు చేకూరుస్తావా పేదవాళ్ళ కింద బో పెడతావా లేకుంటే పేదవాళ్ళకు నోటు కాడ కూడిదిస్తావా పట్టాదారుల స్థలాలు పట్టుకొని మటుకు పడగొడతానంటావు ఆడ కొత్త స్టాండ్ దగ్గర శివశైందర్ సంబంధించిన సంబంధించిన అయితే మాత్రం అవి ప్రభుత్వాన్ని ల్యాండ్ అక్విజేషన్ చేసినారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోనే అక్విజేషను తొమ్మిది డెబ్బై ఎనిమిదిలో అవార్డు ఇచ్చినారు సబ్ డివిజన్ చేసినారు అది వాళ్ళది కాదు అవన్నీ తెలుసు అయినా అవి పడగొట్టారు ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలలో ఆక్రమణ చేసుకొని మీరు మీ మనసులో ఉంటే అవి పడగొట్టారు ఇక్కడ పేదవాళ్ళు ముక్కాల్ సెంటు అర్ధ సెంటులో ఉండి పట్టా స్థలాలు ఉండి రిజిస్టర్ ఆఫీసులో సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేసుకునే కాగితాలు ఉంటే కూడా ఈ పడగొడతామంటే ఎట్టెట్ట పడగొడతారా నాకు తెలియగలుగుతా ఇప్పుడు చెప్తా ఉన్నా ఈ ప్రభుత్వానికే చెప్తా ఉన్నా ఈ ప్రభుత్వ అధికారులకే చెప్తా ఉన్నా ఇక్కడ పట్టాదారుల యొక్క స్థలము స్థలాన్ని వాళ్ళను ఒప్పించి మెప్పించి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చి ఈ స్థలం తీసుకోకుండా దౌర్జన్యంగా మీరు ఎవరైనా ఇక్కడిక్కడికి వచ్చి ఒక్క గోడలో ఒక్క రాయి మీరు తీయగలిగితే ఛాలెంజ్ మీకు ఒక్క గోడలో ఒక్క రాయి తీయండి మీరు ఎవరో అయితే మీ ప్రభుత్వము మీ పోలీసు వాళ్ళు మీరు ఎంతమంది ఉన్నారో రాండి ఒక్క రాయి తీయండి ఇక్కడ అయితే మీరు పట్టాదారుల స్థలాలలో రాచమల్ల శివప్రసాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని ఉన్నంత వరకు పట్టాదారుల స్థలాల జోలికి వచ్చి మీరు పేదవాళ్ళను హింసిస్తామంటే అది నా ఊపిరి ఆగిపోయాక జరుగుతుంది తప్ప నా ఊపిరి ఉన్నంత వరకు జరగదనే విషయాన్ని స్పష్టంగా ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నా దయచేసి మున్సిపల్ కమిషనర్ గారు రేపు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసి స్పష్టమైనటువంటి ప్రకటన చేసి ఈ పేదవాళ్ళకు భయం కలగకుండా ఈ పేదవాళ్ళకు ధైర్యాన్ని ఇస్తూ చట్టము ధర్మము చెప్పి మీరు ప్రభుత్వం తరఫున ధర్మంగా వ్యవహరించండి ఎమ్మెల్యేకి అనుకూలంగా మాట్లాడద్దు ఎమ్మెల్యేకి అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నాం మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ధర్మంగా ప్రవర్తించాల్సిన పేదవారి విషయంలో మీరు అధర్మంగా ప్రవర్తిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ యుద్ధం చేస్తుంది ఇక్కడ యుద్ధం చేస్తుంది ప్రజాస్వామ్య యుద్ధం చేస్తుంది మీకోసం ప్రజల కోసం తస్మాత్ జాగ్రత్త